ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఓటర్ మహాశయులందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈ సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో జరగబో అసెంబ్లీ ఎన్నికలలో మూడవసారి నేను ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా విషయాన్ని మీ అందరికీ చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నా ఈ ఎన్నికల సందర్భంగా రేపటి దినం అంటే పదహైదవ తారీఖున రామేశ్వరంలోని రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తా ఉన్నాం అమ్మవారిశాలలో పూజలు నిర్వహించి రామేశ్వరంలో శివపార్వతులకు పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని రేపు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభిస్తా ఉన్నా ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్న విషయాన్ని ప్రచారాన్ని ప్రారంభిస్తున్న విషయాన్ని నేను మొట్టమొదట చెప్పాల్సినది ఆ పరమేశ్వరునికి తర్వాత మీకే నన్ను విజయ తీరానికి చేర్చేది నా గౌరవ మర్యాదలను పరిరక్షించేది పైన ఆ దేవుడు కింద ఉన్న పొద్దుటూరులో ఉండే మీరు ఇద్దరూ అంతటి సమానమైన స్థాయి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ అభ్యర్థిస్తున్నా రేపు జరగబోయే ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు కార్యకర్తలు శ్రే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు వీరితో పాటు పొద్దుటూరు నియోజకవర్గంలోని వ్యాపార సంఘాలకు సంబంధించిన వారు గాని విద్యార్థిని విద్యార్థులు గాని ఉద్యోగ సంఘాలకు రిటైర్ అయిన వారు గాని ఉద్యోగస్తులు గాని శ్రామికులు గాని కర్షకులు గాని కార్మికులు గాని ఒక్కరేమిటి ఈ కులానికి ఆ మతానికి ఈ ప్రాంతానికి ఈ వర్గానికి అనే సంబంధం లేకుండా ఈ నియోజకవర్గంలోని ప్రతి ఓటరును కూడా హృదయపూర్వకంగా నేను నమస్కరించి ఆహ్వానిస్తా ఉన్నా నా ఈ ఎన్నికల ప్రచారానికి రేపటి దినం ఉదయం రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర పాల్గొని నన్ను ఆశీర్వదించాలని చెప్పి గతంలో లాగానే ఈసారి కూడా నన్ను ఆదరించి అభిమానించి నా నాయకత్వం పట్ల విశ్వాసంతో నన్ను మళ్లీ గెలిపించాలని చెప్పి ఆ గెలుపు యొక్క తొలి అడుగులో నీదే తొలి అడుగుగా ఉండాలని చెప్పి మిమ్మల్ని పేరు పేరున రెండు చేతులెత్తి నమస్కరించి ఆహ్వానిస్తావు ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ నేను అభ్యర్థించే అభ్యర్థన ఒకటే నా అభ్యర్థన సారాంశం ఏమిటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు కరోనా కాలాన్ని మినహాయిస్తే తక్కిన మూడు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గం మన ఊరి ప్రజలైన మీ పట్ల సంక్షేమాన్ని అందించిన మాట వాస్తవం అయితే పేదరికంలో ఉండే ప్రతి ఇంటిని నా జెండా ప్రతి గుమ్మాన్ని జెండా తొక్కి ప్రతి పేదవారి కుటుంబానికి మేలు చేసి ఉంటే ప్రతి పేద మధ్యతరగతి కూలి కూలీ చేసుకునే వారి ఇళ్లలో ఉండే పిల్లల యొక్క అభివృద్ధి కోసం అభ్యున్నతి కోసం నా జెండా స్కూల్ వరకు ఆ పిల్లలను రప్పించి ఉంటే ఈ నియోజకవర్గంలోని నా అక్కచెల్లెమ్మలైనటువంటి పొదుపు సంఘాల మహిళల యొక్క రెండు వందల కోట్ల రుణాన్ని వారికి చెల్లించి స్త్రీల ఆర్థిక భద్రతకు నా జెండా గట్టిగా కృషి చేసి ఉంటే గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాల ద్వారా వ్యవసాయానికి అగ్రతాంబూలం ఇచ్చిన మాట వాస్తవం అయితే పంట పెట్టుకోవడానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిన మాట నిజమైతే ప్రతి అవ్వకు తాతకు దివ్యాంగులైన తమ్ముళ్లకు భర్త మరణించిన నా ప్రియమైన చెల్లెళ్లకు వెయ్యి రూపాయలుండే పెన్షన్ ను మూడు వేల రూపాయల వరకు పెంచుతూ మీ గడప దగ్గరికి ఆ పెన్షన్ పిడుగులు బాగా ఒకటో తారీఖే ఐదు సంవత్సరాల వయసును తగ్గించి ఇచ్చిన వైనం సత్యమైతే ఈ నియోజకవర్గంలో ఉండే చేనేత కులవృత్తిని నమ్ముకుని జీవించే చేనేత అన్నల యొక్క జీవితాన్ని బాగు చేయాలని చెప్పి ప్రతి సంవత్సరం మీరు మగ్గం నెయ్యండి ఇరవై నాలుగు వేల రూపాయల ఆర్థిక సహాయముతో మీ కులవృత్తిని మీరు బ్రతికించే ప్రయత్నం చేయండి భారతీయ సాంప్రదాయాన్ని సంస్కృతిని బ్రతికించండి అని చెప్పి నేతన్నలను గౌరవించి నేతన్నల వృత్తిని బ్రతికించే దానికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చిన మాట నిజమైతే దళిత బిడ్డలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు అందించిన మాట నిజమైతే ఆటో కార్మికులు ప్రజక సోదరులు బ్రాహ్మణ సోదరులకు ఆర్థిక సహకారాన్ని అందించిన మాట నిజమైతే నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన ఆడపిల్లలకు పేదరికంతో పాటు భర్త నుంచి సరైన ఆదరణ లేకపోతే ఆ పిల్లల సంరక్షణ సంసార సంరక్షణ కోసం పద్దెనిమిది వేల ఏడు వందల సంవత్సరానికి ఒకసారి పెన్షన్ రూపంలో అందించిన మాట నిజమైతే ఈ నియోజకవర్గంలోని పేదవారి యొక్క సొంత ఇంటి కళ నెరవేర్చాలని చెప్పి ఇరవై నాలుగు వేల మందికి ఐదు వందల ఎకరాల భూములను మా చేతులతోనే మీకు ఇచ్చిన మాట నిజమై మీ ఇళ్ల నిర్మాణానికి మేము శ్రమిస్తున్నామన్న మాట నిజమైతే ఇలా ఒక్కటేమిటి మీ పేదరికానికి జగన్మోహన్ రెడ్డి పరిపాలన పూర్తిగా ఉపయోగపడింది అని మీరు విశ్వసిస్తే రెండవది మీరు ఓటేసి గెలిపించినటువంటి మీ బిడ్డ రాచమన్లు ఎమ్మెల్యే అయిన తర్వాత గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మన ఊరిని అభివృద్ధి చేసిన మాట సత్యము అని మీరు నమ్మితే నలభై యొక్క వార్డులలో అడిగిన ప్రతి చోట రోడ్ వేసినారు అడిగిన ప్రతి చోట కాలువ నిర్మాణం చేసినారు అడిగిన ప్రతి చోట విద్యుత్ దీపాలు తెచ్చిన మాట నిజమైతే అందమైన పార్కులు తయారు చేసిన మాట నిజమైతే ఎప్పటి నుంచో మిమ్మల్ని బాధిస్తా ఉండే సమస్య గునీరు అట్టి సమస్యను ఈ మూడు సంవత్సరాల కాలంలో నూట యాభై కోట్ల రూపాయలతో మీకు ప్రతిరోజు నీళ్లు ఇంత పుష్కలంగా ఇస్తున్నాము అన్నది మీరు గ్లాస్ పట్టుకొని నీళ్లు తాగేటప్పుడు రాచమల్లు చేసిన అభివృద్ధి మీకు కనిపిస్తే మీ కొరకు ఈ ఊరును అందంగా తయారు చేయాలి మీ మనోభిప్రాయాలకు అనుకూలంగా నాగరికత ప్రపంచంలో గొప్పగా ఈ ఊరును ఉంచాలి అన్న కలతో నేను కొత్తగా మన కోసం నిర్మిస్తున్న మార్కెట్ మన కోసం నిర్మిస్తున్నటువంటి బస్ స్టాండ్ శివాలయం సెంటర్ లో మనం ప్రతిష్ఠించుకున్న మన జాతీయ జెండా గొప్పతనం అక్కడే మనం కట్టబోతా ఉన్న టవర్ క్లాక్ కన్నా రివర్ పైన మనం కట్టబోతా ఉన్న యాభై మూడు కోట్ల రూపాయలతో బ్రిడ్జి నూట అరవై కోట్ల రూపాయలతో డెబ్బై సంవత్సరాల పైపులు మారుస్తా ఉన్నాం నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు చేస్తా ఉన్నాం అరవై ఐదు కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ పిల్లల కోసం పనులు పూర్తిగా జరుగుతా ఉన్నాయి ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్ యొక్క అభివృద్ధి కోసం టెండర్ ప్రక్రియ కూడా పూర్తి కావస్తా ఉంది గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి టంగుటూరులో నీటి సమస్య గాని బొజ్జోరపల్లకి రోడ్డు సమస్య గాని ఉప్పరపల్లకు రోడ్డు సమస్య గాని పొట్టాలనే గ్రామానికి రోడ్డు సమస్య గాని చినశెడ్డిపల్లెకు రోడ్డు సమస్య గాని కల్లూరు నుంచి రోడ్డు సమస్య గాని తాలమాపురం నుంచి రైతుల కోసం తినాలెమ్మడి రోడ్డు గాని ఇలా అనేక రకాల గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం నేను చేసిన మనం చేసిన అభివృద్ధి సత్యమైతే రాచమన్లు అధికారంలోకి వచ్చిన ఈ మూడు సంవత్సరాల కాలములో ఈ ఊరు అభివృద్ధి రూపురేఖలు మారినాయి అని మీరు సంపూర్ణంగా విశ్వసించినట్లయితే ఈ రెండు కాకుండా నా నియోజకవర్గంలో ఉండే ప్రతి కుటుంబానికి సంబంధించిన పేదవారు ఎవరైనా కష్టాల్లో ఉండే ఎవరైనా నా గడప తొక్కి సమస్య చెప్పి ఆ సమస్యలో నుంచి కాస్త కూస్తో పెద్ద స్థాయి పెద్ద స్థాయిలోనూ సహాయాన్ని పొందిన మాట నిజమైతే నా మానవతా హృదయముతో నా కుటుంబమే మీరు మీ కుటుంబమే నేను మీ కష్టమే నాది నా కష్టమే మీది అని విశ్వసించి నా గడప దొక్కిన ప్రతి పేదవాని యొక్క సమస్యను పరిష్కరించిన మాట నా సొంత నిధుల నుంచి నా ఆర్థిక స్థితిగతులను పక్కన పెట్టి నేను సహాయం చేసిన మాట నిజమైతే ఈ పది సంవత్సరాల కాలములో నేను ఎమ్మెల్యేగా కొనసాగిన పది సంవత్సరాల కాలములో ఈ ఊర్లో ఉండే ఏ వ్యాపారస్తుడైనా నా పదవి వలన నా అధికారం వలన నయా పైసా ఇబ్బంది పడలేదు అన్నది మీరు విశ్వసిస్తే వ్యాపారస్తులకు అండగా మా ఎమ్మెల్యే నిలబడినాడు అని మీరు నమ్మగలిగితే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పట్టణాన్ని శాంతియుతమైన వాతావరణంలో నేను నిలపగలిగినాను ప్రశాంతమైన వాతావరణంలో మీరు జీవించడానికి కావలసినటువంటి స్థితిని నేను కల్పించిన మాట వాస్తవము ఇది నిజమే రాచముల్ల శివప్రసాద్ రెడ్డి అనే మా బిడ్డలాంటి వాడు మా ఎమ్మెల్యే చెప్పిన ఈ నాలుగు అంశాలు మా జెండా ఇచ్చిన సంక్షేమం నేను చేసిన అభివృద్ధి నా వాళ్ళు చేసిన అభివృద్ధి మూడవది మానవతా విలువలతో నేను సహాయపడిన సహాయం నా నాయకత్వానికి ప్రధానమైనటువంటి బాధ్యత ఈ ఊరును ప్రశాంతంగా ఉంచడమే అని చెప్పి నేను ఈ ఊరును కక్షలకు కార్పణ్యాలకు దూరంగా మంచి వాతావరణంలో నిలిపిన మాట వాస్తవం అయితే నా ఈ అభ్యర్థిత్వాన్ని ఏకపక్షంగా మీరు విశ్వసిస్తారని తీర్మానం చేస్తారని ఆమోదిస్తారని బలపరుస్తారని ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా నా వ్యక్తిత్వం పట్ల నా నాయకత్వం పట్ల నా మానవతా హృదయం పట్ల సంపూర్ణమైనటువంటి సదభిప్రాయం కలిగిన వ్యక్తులుగా ఏకపక్షమైనటువంటి తీర్పుతో లక్ష ఓట్లకు పైన నన్ను గెలిపించాలని గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని ఆశిస్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒక్క మాట స్పష్టంగా చెప్పదలుచుకున్న ప్రజలకు నేను నా జెండా గాని నేను గాని నా వాళ్ళు గాని ఈ ఊరికి మేలు చేసి ఉంటే మాకు ఓటేయండి నా జెండా గాని నేను గాని నా వాళ్ళు గాని ఈ ఊరి ప్రజలకు గాని ఈ ఊరికి గాని మేలు చేయక కీడు చేసిన మా వలన భవిష్యత్ కాలంలో మీకు ఉపయోగం లేదు అని మీరు భావించిన తిరస్కరించండి కానీ అన్ని నిజమే నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పేదవారికి మేలు చేసింది అని నమ్మి రాచమల్లు అభివృద్ధి చేసినాడు అనే మాట సత్యమైన నమ్మి రాచమల్లు మానవతా హృదయానికి నిలువెత్తు అర్థమే మీరు నమ్మిన తర్వాత కూడా ఏ కారణం చేతైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు ఆ ఫ్యాను గుర్తుకు మీరు ఓటును తిరస్కరించినట్టయితే అది అన్యాయమని మాత్రం వినయపూర్వకంగా మీకు విజ్ఞప్తి చేస్తావు ఇది నా వైపు నుంచి ఓటు అడగడానికి ఉండే నైతిక హక్కు ఓటు మిమ్మల్ని అడగడానికి నా దగ్గర ఉండే నా దగ్గర ఉండే బాధ్యత నన్ను తిరస్కరించడానికి తెలుగుదేశం పార్టీ చేసే ప్రచారం ఒకటి ఉంది ప్రజలారా నేనేమో అభివృద్ధి చేసినా అంటానా నేనేమో నాయకత్వ సామర్థ్యాన్ని ప్రదర్శించిన అంటానా నేనేమో వ్యక్తిగతమైనటువంటి సహాయాన్ని పేదవారికి అందించినా అని చెప్తా వారేమో అభివృద్ధి చేయలేదు అన్నారు రాచములు దాతృత్వం ప్రదర్శించలేదు అన్నారు అవి పక్కన పెట్టి నేను అభివృద్ధి అనే ప్రతిసారి వాళ్ళు నన్ను అవినీతి పరుడు అంటున్నారు ఇక్కడే మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా కళ్ళకు కనిపించే నేను చేసిన అభివృద్ధి సత్యమా నేను చేయని అవినీతి కనిపించని అవినీతిని వారు చూపిస్తే ప్రయత్నం చేస్తానారే విష ప్రచారం ఇది సత్యమా ఏది సత్యమైతే సత్యానికే మీరు ఓటేయండి ఏది అబద్ధమైతే దానికి మరణ శాసనం రాయండి నేను చేసిన అభివృద్ధి సత్యము నేను చేయని అవినీతి వారు చేసే విష ప్రచారం సత్యము విఘ్నైన పొద్దుటూరు పట్టణం నియోజకవర్గ ప్రజలు సక్రమంగా ఆలోచిస్తారని సరైన రీతిలో సరైన సమాధానమిస్తారనే సంపూర్ణమైన విశ్వాసంతో మీ బిడ్డ రాచమల్లు రేపటి ప్రచారానికి రెండు చేతులెత్తి నమస్కరించి హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నా ఎన్నికలు ముగిసేంత వరకు మీ అభిమానం మీ ఆదరణ మీ ఆశీర్వాద బలమే నాకు విజయం అని చెప్పి భావిస్తూ అందరికీ ఆహ్వానం రేపటి ఎన్నికల ప్రచారాన్ని రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గరికి అందరూ కూడా టిఫిన్ కు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తారు ముఖ్య అతిథులుగా కడప పార్లమెంట్ మెంబర్ మా సోదరుడు అవినాష్ రెడ్డి గారు మా పార్టీ జిల్లా అధ్యక్షులు సురేష్ బాబు గారు పెద్దలు పూజ్యులు మైదిపూర్ ఎమ్మెల్యే రఘురావు రెడ్డి గారు ఈ ముగ్గురు తప్పనిసరిగా పాల్గొంటారు